Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు బెంగళూరు నేషనల్ హైవేకి జస్ట్ ఒక వంద ఫీట్ల డిస్టెన్స్లో ఒక మంచి రెండు వందల యాభై గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ అయితే చూపిద్దామని వచ్చాను. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా నా నెంబర్ని సారీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది మొత్తం కూడా హోటల్స్ ఫ్రెండ్స్, అబ్జర్వ్ చేయండి. మొత్తం కూడా బెంగళూరు హైవేకి హోటల్స్ ఉన్నాయి. ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే, ఫోర్ లైన్స్ హైవే, ఇప్పుడు సిక్స్ లైన్ అవుతుంది. అయితే ఇక్కడ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, అవన్నీ కూడా హోటల్సే. జడ్చర్ల దగ్గరలో ఉన్నాం మనం. ఇక్కడ చూస్తే ఇది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇట్లా చూసుకుంటే ఇక్కడ పోతే కనుక మనకు ఒక వన్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకు ఎస్ఈజెడ్ ఉంది. వంద కంపెనీలు కూడా ఉన్నాయి అక్కడ. అలానే ఇక్కడ నుంచి హైవే మీద మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఎయిర్పోర్ట్ అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ సెంటర్లో ఉన్నది వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట ఇది. అయితే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ క్లీన్ చేసిన ప్లాటు మొత్తం క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇక్కడైతే మనకు స్టోన్ పడిపోయిందో ఇక్కడి నుంచి మనకు వచ్చేసి ఇట్లా పొడవు వచ్చేసి యాభై ఉంటుంది, ఇట్లా వచ్చేసి నలభై ఐదు ఉంటుంది. మొత్తము రెండు వందల యాభై గజాల ప్లాటు. ఇటు బెంగళూరు నేషనల్ హైవేకి, ఇటు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి, జడ్చర్ల టౌన్కు దగ్గరగా అయితే ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.